హాయ్ ఫ్రెండ్, మనం ఇప్పుడు ఇసుకొండ సత్యనారాయణ స్వామి గుడి దగ్గర ఉన్నామండి. ఈ గుడికి మేము చాలాసార్లు వచ్చాం. మీ అందరికీ కూడా ఒకసారి చూపిద్దామని వీడియో తీయడం జరిగింది. మేము వెళ్ళినప్పటికి గుడి మూసి ఉంది, అందుకే బయట అంతా తీసాను. మళ్ళీ మీరు ఇబ్బంది పడకూడదని గుడి టైమింగ్స్ కూడా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు, మళ్ళీ సాయంకాలం 4:30 నుంచి 8 గంటల వరకు చూపిస్తారండి దర్శనం. అలాగే ఇక్కడ కొండ మించి వ్యూ అయితే చాలా బాగుంది. మన vizag సిటీ మొత్తం కనిపిస్తుందండి. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మరిన్ని వీడియోల కోసం మీకు అప్డేట్లు ఉంటాం. ఈ గుడికి అయితే మన కేజీహెచ్ పక్క నుంచి అయినా రావచ్చు, లేదు ఏవిఎన్ కాలేజ్ పక్క నుంచి అయినా రావచ్చు అండి. రెండు దారులు ఉన్నాయి. ఇదో దారి అండి, ఇప్పుడు చూపిస్తుందో దారి, అది కింద నుంచి రావచ్చు.